నమస్తే. ఇప్పటి వరకు అన్ని మొత్తం 3 3 3 స్థితులని మాట్లాడుకున్నాం. మూడేంటి? ముఖ్యంగా మూడు గుణాలు, తర్వాత మూడు అవస్థలు. అవస్థలంటే మూడు అవస్థలు అంటే జాగ్రత్త అవస్థ, సుషుప్తి, స్వప్నావస్థ అవస్థలు, మూడు శరీరాలు, స్థూల సూక్ష్మ కారణ. ఆ తర్వాత అన్నీ మూడు అన్నట్టు చెప్పున్నాము. కాకపోతే ఏంటి, ఈ మూడు కాని స్థితి కూడా ఇంకొకటి ఉంది అని చెప్పడం మొదలవుతుందన్నమాట. దాన్ని ఫోర్త్ స్టేట్ అంటారు. ఆ ఫోర్త్ స్థితి అంటే దాన్నే ఒక పదం వాడడం జరిగింది. దాన్ని నాలుగో స్థితి అని కొంతమంది అంటారు, తురియ అంటారు, వాటెవర్ it may. ఇక్కడ చెప్పదలుచుకుంది ఏంటి, ఆ స్థితి ఏంటి? ఉన్నది ఒకటే సముద్రం. ఇప్పుడు సముద్రం అంటే సముద్రంలోనే అలలు వస్తాయి, సముద్రంలోనే బుడగలు వస్తాయి, సముద్రంలోనే వాటర్. అందుకే ఈ సముద్రం కూడా ఎక్కడుంది? వాటర్లో ఉంది. అంటే ఏంటి, ఉన్నది ఒకటే, ఆ ఉన్న ఒక్క వాటరే అనేక రూపాలుగా రూపాంతరం చెందింది. అంటే శక్తి ఒకటేను, ఈ రూపాలు నామాలు మాత్రం తేడా అని చెప్పడం ఉద్దేశం అన్నమాట. ఇక్కడ ఏంటి, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి వాడడం జరిగింది. కొంతమంది ఒక స్థితిలో ఏం మాట్లాడారు అంటే కుండ మట్టి, అంటే మట్టి సేమే, కుండలు రకరకాల కుండలే, స్పూన్లు, ఆ తర్వాత ప్లేట్లు, ఏ వస్తువు కావాలంటే ఆ వస్తువుగా తయారైంది అంటారు. కానీ మెటీరియల్, మెయిన్ మెటీరియల్ ఏంటి? మట్టి. అలాగే బంగారం ఉంది, బంగారం ఒకటే, కాకపోతే ఆభరణాలు రకరకాలు, ఒక చెవులు పెట్టుకో ఉండేవి కావచ్చు, గొలుసు వేసుకునేది కావచ్చు, లేకపోతే వడ్రాణం కావచ్చు. ఇంత చెప్పదలుచుకున్నది ఏంటి అంటే స్థితి ఒక్కటే, అంటే ఉన్న ఒక్క శక్తి ఒక్కటే, అదే రకరకాలుగా వ్యాప్తి చెందింది అని చెప్పటం అన్నమాట. అంటే ఆ ఒక్కటి తప్ప ఇంకొకటి ఏది లేదు అని. మరి ఈ మిగిలినవన్నీ ఏంటి? ఇవన్నీ కూడా వ్యక్తం అవుతున్నట్టుగా అనిపిస్తున్నట్టుగా ఉంది కాబట్టి వాటి గురించి మాట్లాడుకోవటం జరిగింది అన్నట్టు చెప్తారనమాట. అంటే ఏంటి రియాలిటీ ఏంటి? ఇప్పుడు సముద్రంలో ఉన్నటువంటి డ్రాప్ ఉందనుకో, డ్రాప్ కూడా it is part and part of సముద్రమే కదా, ఇంకా డిఫరెన్స్ ఏముంది? కాకపోతే ఏంటంటే ఈ భేదాలన్నింటినీ ఇప్పుడు అల వేరు, బుడగ వేరు, సముద్రం వేరు, వాటర్ వేరు, ఇలా మనం రకరకాల రకాలుగా భేదాలు ఏర్పాటు చేసుకున్నాం కదా. ఈ భేదాలన్నీ ఎలా పోతాయి? ఈ రకరకాల భావాలన్నీ ఎలా పోతాయి? ఈ భావాలన్నీ పోవాలంటే మార్గం ఏంటి? ఒక జ్ఞానం మాత్రమే ఈ భావాలన్నీ తీసిపడేస్తుంది. ఆ తర్వాత భేదాలన్నీ కూడా తీసేసేది ఈ భావాలే, ఈ జ్ఞానమే తీసేస్తుంది. ఎప్పుడైతే ఈ భావాల్లో భేదాలు పోతాయో అప్పుడు ఉన్నదంతా ఒకటేను. ఈ ప్రపంచం మనకు కనపడేతున్నదంతా కూడా ఇవన్నీ కూడా మా భావాలు, ఇవన్నీ తప్ప ఇంకొకటి కాదు. ఈ ప్రపంచం అంతా కూడా ఫాల్స్, ఇంతకంటే ఏమీ లేదు ఇక్కడ అనేటువంటి విషయం అవగాహన అవుతుంది. ఇప్పుడు సమస్యల్లో ఏంటి? భేదభావం ఒకటే సమస్య అంతే కదా. జీవుళ్ళలోనే రకరకాల మనుషులము, అట్లాగే ప్రపంచంతో కంపేర్ చేసుకుంటే రకరకాల వ్యవహారాలు, అంటే ఇన్ని ఇన్ని తేడాలన్నీ ఉన్నాయన్నమాట.
ఇప్పుడు మనకి జ్ఞానం వచ్చిన తర్వాత ఏమవుతుంది, ఇన్ని ఇవన్నీ ఏమీ లేవు, నువ్వు చూసే దృష్టి తప్ప ఇక్కడ వ్యవహారం అంతా ఏం లేదు, ఉన్నది ఒకటే, ఆ ఒక్కటే అన్ని రకాలుగా వ్యక్తం అవుతుంది తప్ప ఇంకొకటి కాదు అనేటువంటి విషయం అవగాహన వస్తుంది. ఈ అవగాహన రావడాన్ని అంటే అభివృద్ధి చెందడం, వ్యాపింపజరగడం, అంటే ఎక్స్పాన్షన్ కావడం అంటారు. దాన్ని ఏమంటారు, అది అది ఆ వ్యాపించిన స్థితిని బ్రాహ్మణ్ అనేటువంటి స్థితిగా చెప్తారనమాట. ఇక్కడ ఏం భేదభావాలు ఉండవు. ఈ భేదభావాలన్నీ ఎవరికి? జీవత్వంలోకి, జీవుడికే భేదాలు. ఎందుకు ఈ జీవుడికి భేదాలు? స్ట్రగుల్ జీవుడికే, భేదాలు జీవుడికే, తర్వాత అన్రెస్ట్, తర్వాత చిరాకులు, ఆ తర్వాత ఎమోషన్స్ అన్నీ ఉండేది జీవుడికి. ఎందుకు ఉంటాయి? దీని అన్నిటికీ కారణం ఏంటి? ఈ ఇండివిజువల్ స్కూల్ కల్లా ప్రాబ్లం వల్ల జీవించాలి కోరిక అనేటువంటి ఒక లైఫ్, అంటే లైఫ్ గురించి కానీ లేకపోతే వేరే విషయాల గురించి కానీ కోరిక. ఆ కోరిక కోసమే హ్యాపీనెస్, సంతోషం వాటి కోసం విపరీతంగా క్రేవ్ అయ్యి దానివల్ల కాసేపు సంతోషం, కాసేపు దుఃఖం పడుతుంటాడు. అంటే ఏంటి? వ్యాప్తి చెందిన స్థితిలో, కోరిక లేని స్థితిలో ఏ దుఃఖం లేదు. దుఃఖం అంతా ఎవరికి? జీవుడు. వ్యాప్తి చెందటం అంటే నీళ్లున్నాయి, నీటికి ఏం బాధ ఉంటుంది? నీళ్లు చూస్తుంది, ఏంటి అలలు నాలోనే ఉన్నాయి, అట్లాగే బుడగలు నాలోనే ఉన్నది, సముద్రము నాలోనే ఉన్నది, ఇంకా నాకు సపరేట్నెస్ లేదు కదా, ఇంకప్పుడు నాకు బాధ ఏముంది అనేటువంటి స్థితి బ్రాహ్మణ స్థితి. అంటే ఏంటి? వ్యాపించినటువంటి మనిషి భగవతత్వ స్థితి అనమాట. అంటే ఏంటి, ఇక్కడ జీవత్వం మనలోనే ఉంది, వ్యాపించిన స్థితి కూడా మనలోనే ఉంది. ఆ తర్వాత ఇంకా ఏంటిది, దీని ఇది అది మొత్తం జీవుడు ఏమనుకుంటుంది, ఈ బాధలన్నీ పడుతుంది కాబట్టి దీనికి బాధ. అట్లాగే బ్రాహ్మణ్ వచ్చేటప్పటికి ఏంటి అంటే హోల్నెస్ అనమాట. అంటే దీనికి ఏమి నేను తక్కువ, నేను ఎక్కువ, నాకంటే వేరే వాళ్ళు తక్కువ అని ఏముండదు. ఇప్పుడు అంతే కదా, నీళ్ళకేముంటుంది, నాకంటే ఇవి తక్కువైందని అనేది ఏమన్నా చూస్తుందా? ఏముండదు, నాలో భాగమే కదా అన్నట్టు చూస్తుంది. అందుకని దానికి దుఃఖము లేదు, కోరిక లేదనమాట. ఆ తర్వాత ఇంకోటి ఏంటి, మనమేమనుకుంటున్నాం ఇప్పటిదాకా ఆ జ్ఞానం అనేది కూడా చాలా అద్భుతమైంది అనేటువంటి భావం అనుకుంటున్నాం కదా. కాకపోతే ఇక్కడ ఏం చెప్తారు, జ్ఞానం కూడా ఇంపర్ఫెక్షనే అంటాడు. అంతే కదా. ఇప్పుడు జ్ఞానం అంటే ఇది ఇంపర్ఫెక్షన్ అంటే ఏంటి, ఇప్పుడు జ్ఞానం ఉంది, సపోజ్ నేను పుస్తకం చదువుతున్నాను అంటే నేను అనేదాన్ని ఒకదాన్ని కనపడుతున్నాను కదా. ఆ తర్వాత బుక్ చదివిన తర్వాత నాకు సబ్జెక్ట్ కొంత అర్థమైందనుకో, అర్థమైంది ఉంది, చదువు ఏ సబ్జెక్ట్ చూస్తున్నాను అనేటువంటి విషయం ఉందన్నమాట. అంటే ఏంటి, ఈ జ్ఞానంలో కూడా మూడు స్థితులు ఉన్నాయి, నోయర్, నోన్, నో. అంటే ఏంటి, తెలుసుకున్న విషయము, తెలుసుకుంటున్నవాడు, తెలుసుకున్నది, ఈ మూడు స్థితులు ఉన్నాయి. అంటే ఏంటి, ఇక్కడ కూడా లిమిటేషన్స్ ఉన్నాయన్నమాట. ఈ తెలుసుకుంటున్నా, తెలుసుకోవాలి, తెలుసుకుంటున్నాను అనేటువంటి భావం కూడా ఎవరిది, జీవుడిదే. బ్రాహ్మణ్కి ఏముంది, నేను తక్కువ, నాకు నేనేదో తెలుసుకోవాలి, నాకంటే వేరే వాళ్ళు ఎక్కువ ఉన్నారు, వాళ్ళ దగ్గర నుంచి నేను గ్రహించాలి అనేటువంటిది ఏం లేదు కదా. ఉన్నది ఒకటే అనేటువంటి అవగాహనకు వచ్చేసింది కదా. ఇంకా ఏం చేసినా ఏం చూసినా ఆ స్థితిలో నుంచే చూస్తాడు కాబట్టి నేను తక్కువ, వాళ్ళు ఎక్కువ, వాళ్ళు తక్కువ, నేను ఎక్కువ, నాకు ఇది కావాలి, అది ఉండాలి అనేటువంటి చిన్న చిన్న కోరికలన్నీ కూడా తీసేసుకుంటాడనమాట.
ఆ తర్వాత ఇంకా ఏంటి, జీవుడు నేను సముద్రంలో నేను బుడగనే కానీ నేను చాలా డిఫరెంట్గా ఉన్నాను అనేటువంటి విషయం గ్రహించుకున్న తర్వాత, నేను తర్వాత కొంత తెలిసిన తర్వాత నేను కూడా అందులో పార్ట్ అండ్ పార్ట్ ఆఫ్ ఏ అనుకున్న తర్వాత దాని బాధ కూడా, దాని అంటే నేను సపరేట్ అనేటువంటి వ్యవహారంలో నుంచి కూడా బయటకు వస్తుంది. తర్వాత ఇంకోటి ఏంది, తర్వాత నేను కూడా ఇందులోనే ఉన్నాను కాబట్టి ఇంక వన్నెస్ అంటే ఏంటి, సపరేట్ లేదు, నేను కూడా భగవతత్వంతో భాగం అనేటువంటి విషయాన్ని కూడా జీవత్వం వదిలిపెట్టిన తర్వాత భగవతత్వంలో అంటే భగవతత్వ ఆలోచనలలో గ్రహించుకుంటుందన్నమాట. ఆ తర్వాత ఈ రకంగా అసలు జీవుడు ఆలోచించను కూడా ఆలోచించడు. ఆలోచిస్తే తనకి కూడా దుఃఖం పోతుంది. అంటే ఏంటి, ఈ రకంగా ఆలోచించి అంతా ఒక్కటేను, ఈ మూడు కూడా విషయాలు కాదు, ఈ మూడు దాటిన స్థితి బ్రాహ్మణ స్థితి అనేటువంటిది ఒకటి ఉందనేటువంటి ఒక అవగాహనకు వచ్చినప్పుడు ఇవన్నీ కూడా వెళ్ళిపోతాయి అన్నమాట. అది అట్లా ఎప్పుడైతే అలా వెళ్ళిపోతాడో దాన్ని ఒక రకమైనటువంటి బ్రహ్మానంద స్థితిలో ఉంటాడనమాట. బ్రహ్మానంద స్థితి అంటే ఏం లేదు, ఏ రకమైన సంతోషం గురించి కానీ, ఆనందం గురించి కానీ, దుఃఖం గురించి కానీ ఎటువంటి భావం ఉండదు. ఎప్పుడు సంతోషం, ఆనందం, దుఃఖం గురించి భావాలు, నాకు ఇది కావాలి వచ్చింది సంతోషం, నాకు ఇది రాలేదు పోయింది దుఃఖం, నాకు పేరు వచ్చింది సంతోషం, నాకు పేరు రాలేదు దుఃఖం. ఈ రెండిటికి కూడా ఈ వ్యాపించినటువంటి స్థితిలో ఉన్నవాడికి అవసరం లేదనమాట. అంటే ఈ ఫీలింగ్స్ అన్ని దాటిపోతాడనమాట. నాకేదో ఆనందం వచ్చింది బ్రహ్మానందం అనేది ఉండదు. అట్లా ఎవరైతే ఆ స్థితికి వస్తారో, అంటే ఏంటి, దుఃఖము, సంతోషం, బాధ వీటన్నిటి స్థితులు దాటిపోయినటువంటి స్థితిని అది కంప్లీట్ స్థితి అనమాట. It is perfect. ఇందాక చెప్పాం కదా, మూడు స్స్థితులు దాటినటువంటి స్థితి. ఈ మూడు స్థితుల్లో డెఫినెట్గా ఉంటుంది. నిద్ర లేచిన తర్వాత పని, మళ్ళీ వ్యవహారం, తర్వాత నిద్రపోతున్నప్పుడు ఆలోచనలు, మైండ్ పనిచేస్తూ ఉంటుంది, కళ్ళ గంటం, వ్యవహారం. ఆ తర్వాత నిద్రలో ఏమీ తెలియని అజ్ఞానమైన స్థితి, మళ్ళీ తెల్లవారించిన తర్వాత మళ్ళీ ఏ అవిద్యతోటి పడుకున్నాడో మళ్ళీ దానికోసం పనులు చేసుకుంటూ పోవటం. ఈ మూడు స్థితులు వ్యవహారాలు నడుస్తూనే ఉంటాయి. కానీ ఇక్కడ ఈ బ్రాహ్మణ స్థితిలో ఈ మూడు స్థితులు ఏం ఉండవు. ఎందుకు? ఏ లేదు కదా, ఏ ఇచ్చలేదు కదా, కోరిక లేదు కదా, ఏదుంటే అదే ప్రాసెస్ నడుస్తూ ఉంటుంది కదా. అంటే ఏంటి, నేను తక్కువ అనేటువంటి భావం కూడా పెట్టుకోడు. ఇప్పుడు తక్కువ అనుకున్నప్పుడు ఏంది, నాకు ఇది కావాలి అన్నప్పుడు అవతల వాళ్ళని అడగడం, ఏదో భగవంతు ఇంకొంచెం మనకంటే గొప్ప వ్యవహారాన్ని అడగడం జరుగుతుంది. లేదు మనకంటే తక్కువ అనుకున్నప్పుడు నేను గొప్ప అనేటువంటి భావం వస్తుంది. ఇక్కడ ఈ బ్రాహ్మణ స్థితిలో ఇవన్నీ ఏమీ లేదు, ఉన్నది ఉన్నది అంతే అనమాట. అది పర్ఫెక్ట్, కంప్లీట్. అందువల్ల అది బ్రాహ్మణ అనమాట. అంటే నెక్స్ట్ రాబోయే చాప్టర్స్లో ఈ మూడు స్థితులు దాటినటువంటి విషయాలు చెప్పడం జరుగుతుంది. అదేదో చూద్దాం. అంటే ఇంత నేను చెప్తున్నప్పుడు కూడా అదే కదా, బ్రాహ్మణ అంటే ఏంటంటే మామూలుగా ఉన్నటువంటి ఏ విషయాలకు సంబంధించినటువంటి కోరికలు ఏవీ లేకుండా ఒక రకమైనటువంటి అంటే ఇటు ఏ స్థితి లేనటువంటి, ఇటు ఈవెన్ ఆ బ్రహ్మ, I mean joyfulness అంటే భగవంతుడికి సంబంధించిన ఆనందం కూడా లేకుండా ఉండేటువంటి ఒక స్థితి ఈ బ్రాహ్మణ యొక్క స్థితి అని అంటున్నారు. మళ్ళీ ఇక్కడ ఇంకొక చిన్న తేడా చెప్తారు. అసలు బ్రాహ్మణ అంటే ఏంటి, పరమాత్మ అంటే ఏంటి, భగవాన్ అంటే ఏంటి అని ఇట్లా రకరకాల పదాలుగా వాడుతూ ఉంటారు కదా. ఏం లేదు, భగవాన్ అంటే ఏంటంటే భక్తికి సంబంధించి చేస్తున్న వాళ్ళని భగవాన్ అంటారు. ఇప్పుడు భగవద్గీత ఉంది కదా, భగవద్గీతలో ఏం చెప్తాడు? భగవాన్ ఉవాచ అంటాడు, శ్రీకృష్ణ ఉవాచ అని చెప్పరు. భగవాన్ అంటే వాళ్ళు వాడే అబ్సల్యూట్ యొక్క ఒక పదం భగవాన్. ఏదో ఒక రిఫరెన్స్ ఇవ్వాలిగా మాట్లాడుకోవడానికి, అందుకని భక్తి భావంలో భగవాన్ అంటారు. అలాగే యోగ భావంలో పరమాత్మ అంటారు. ఇప్పుడు యోగం ఉంది కదా, యోగం అంటే కూడా ఏంటి? ఈ యొక్క చిన్న చిన్న లిమిటేషన్స్ అన్ని దాటి పరమాత్మతోటి కలవటము అంటారు. అంటే మళ్ళీ ఉన్నది వాళ్ళు ఎవరు చెప్పినా ఉన్నది ఒకటే తత్వం, ఒకటే భగవతత్వం. అందువల్ల యోగ సాధన చేసేవాళ్ళు పరమాత్మ అంటారు. ఈ బ్రాహ్మణ అనే పదాన్ని ఎవరు వాడతారు? జ్ఞాన మార్గంలో ఉండేవాళ్ళు బ్రాహ్మణ అనే పదాన్ని వాడతారు. అల్టిమేట్గా బ్రాహ్మణ అన్నా, పరమాత్మ అన్నా, ఆ తర్వాత భగవాన్ అన్నా, భూమా అన్నా, అబ్సల్యూట్ అన్నా, ఇన్ఫినిట్ అన్నా ఆల్మోస్ట్ ఆల్ ఒకటే పేరు ఉండొచ్చు. ఓకే.